ఇంకో వార్త, బడిబాట కార్యక్రమం స్టార్ట్ అయింది. బడిబాట కార్యక్రమంలో ఎక్కువ మంది ఎన్రోల్మెంట్ అయ్యారు గవర్నమెంట్ స్కూళ్ళలో అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ ప్రైవేట్ స్కూళ్ళలోకేమో పర్మిషన్లు ఇచ్చుకుంటూ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ కోసం ఎక్కువ చేస్తున్నాం అని చెప్పేసి అంటారు. అయితే వాస్తవానికి నిన్న మన ఒక మిత్రుడు ఒక వ్యవస్థ గురించి మనం చెప్పిండు, సమాజం గురించి మనం తెలుసుకోవాలి, ఇది మాట్లాడుకోవాలి, చర్చ జరగాలి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సమాజం దృష్టికి పోవడం కోసం అని చెప్పేసి కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే ఒక చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటాడు, మనకు ఫోన్ ద్వారా ఒక విషయాన్ని మనకు మాట్లాడుతూ ఉంటే మా ఫోన్ చేసి మాట్లాడిండు, అన్న మేము నా పిల్లగాన్ని ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్కి పంపించిన, ఆ ప్రైవేట్ స్కూల్కి పంపించిన తర్వాత నేను చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ ఆ ప్రైవేట్ స్కూల్లో చేసిన, కానీ ఫీజుల నియంత్రణ చట్టం లేకపోవడం వల్ల, ఫీజుల నియంత్రణ లేకపోవడం వల్ల ప్రైవేట్ స్కూళ్ళు ఇష్టారీతిగా ఫీజులు పెంచుకుంటా ఉన్నారు. ఫీజులు పెంచుకొని మనకు భారం భరించలేక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేద్దామని చెప్పేసి నా పిల్లగాన్ని తీసుకొని అక్కడ పోయినా. నా పిల్లగాన్ని తీసుకొని పోతే అక్కడ ఉన్నది రెండో తరగతి. నా పిల్లగాడు రెండో తరగతిలో 80 మంది పిల్లలు ఉన్నారన్న, ఆడి చేయడానికి నాకెందుకో మనసు ఒప్పలేదన్నా అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్కు పోతేనో కనీస అట్మాస్ఫియర్ లేదు, గవర్నమెంట్ స్కూల్కి పోతేనో కనీస ఆ స్ట్రెంత్ లేదు, ప్రైవేట్ స్కూల్కి పోతేనో ఫీజులకు నియంత్రణ లేక వాళ్ళు భారం పడడం వల్ల ఇక్కడ ఇబ్బందులు అవుతా ఉన్నారు. వాస్తవానికి ఇంకోటి కూడా ఏం చేసిందంటే ఆయన అది అందరికీ నామోషిగా ఫీల్ అవుతా ఉన్నారు. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్కి పంపించాలంటే నామోషిగా ఫీల్ అవుతా ఉన్నారు. ఎందుకంటే వాటి మీద నమ్మకాన్ని కోల్పోయినరు, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళ పైన నమ్మకాన్ని కోల్పోయినరు. గతంలో ఊళ్ళో ఉన్నటువంటి ఏ ఏ సామాజిక వర్గం వాళ్ళైనా, ఆర్థికంగా బలహీనులైనా ఆర్థికంగా బలవంతులైనా అందరూ ఒకే స్కూల్లో చదివించే వాళ్ళు. ఇంకోటి టీచర్స్ కూడా ఆ ఊళ్ళోనే వండుకుంటూ వాళ్ళ పిల్లగాళ్ళని కూడా వాళ్ళ పిల్లలను కూడా అదే గవర్నమెంట్ స్కూల్లో చదివించే వాళ్ళు. ఆ రోజు గవర్నమెంట్ టీచర్లు అన్నా గవర్నమెంట్ బడి అన్నా ఒక గౌరవప్రదంగా ఉండే. కానీ ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ అంతా పోయి సిటీలో ఉండి వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లోకి పంపించుకుంటూ వీళ్ళు ట్రైన్లలో బస్సులలో ప్రయాణం చేసి అక్కడ గంట కొట్టి మళ్ళీ మళ్ళీ గంట ఇటుపోయి వెళ్ళిపోవడం వల్ల ఇందులో అది తగ్గిపోయింది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చెప్పే పిల్లగాన్ని అయ్యో నా పిల్లగాడు చెడిపోతాడేమో, వాళ్ళ పిల్లల్నేమో పెద్ద కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో వేస్తా ఉన్నారు, నా పిల్లగాన్ని వాళ్ళ దగ్గర పంపిస్తే ఏం చూసుకుంటారని చెప్పేసి నమ్మకాన్ని కోల్పోయినరు. ఆ నమ్మకాన్ని కోల్పోవడం వల్ల ఆడ చాలా ఇబ్బందులకు గురైనరు. కాబట్టి ఈరోజు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళు బతికే పొజిషన్లు. మేము ఆర్భాటంగా 100 కోట్లు ఖర్చు పెడతాను, గవర్నమెంట్ స్కూళ్ళను మస్తు చేస్తాను అని చెప్పేసి ప్రభుత్వం ఆర్భాటాలు చెప్తా ఉన్నది. కానీ ఎక్కడ కనీస మార్పులు జరిగినట్టు అనిపిస్తలేవు. ఏ మారుమూల ప్రాంతానికైనా పోండి, ఎక్కడికైనా పోండి, అక్కడ ప్రైవేట్ స్కూల్ అక్కడ బస్సు సౌకర్యం కల్పించుకుంటూ ఆ పిల్లల్ని తీసుకొచ్చి సాయంత్రం కల్లా బయలు దింపి మళ్ళీ సాయంత్రం కల్లా ఇంటికాడ దింపి ఏర్పాటు చేస్తా ఉన్నారు. కానీ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళలో కనీసం పుస్తకాలు లేక, బట్టలు లేక, బట్టలు ఇచ్చేటువంటి మెటీరియల్ సక్రమంగా అందక వాళ్ళు ఇబ్బందులకు గురవుతా ఉంటారు. ఎందుకు అక్కడిక్కడ తేడా ఎందుకు జరుగుతూ ఉన్నది ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకైనా కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ చేయకపోతే గవర్నమెంట్ స్కూళ్ళు బతికిపోతాయి అనేది ఒక ప్రశ్నార్థకంగానే అనిపిస్తా ఉన్నది. ఈ రోజు ఏ సామాన్యమైన వ్యక్తి కూడా గవర్నమెంట్కు పిల్లగా స్కూల్కి పంపించడానికి ఇష్టపడతలేడు. ఎందుకంటే నమ్మకం కోల్పోయారు కాబట్టి. ఆ నమ్మకం కలగాలంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీ, గ్రామ సర్పంచ్ పిల్లల నుంచి మొదలుకుంటే, వార్డు మెంబర్ పిల్లల నుంచి మొదలుకుంటే, ఆ మండలం నుంచి గవర్నమెంట్ అధికారులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలను కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించినప్పుడు మాత్రమే వాళ్ళు ఆ ప్రైవేట్ స్కూల్ బతికే సందర్భం ఉంటుంది. ఇంకోటి కూడా మనం చూసినాం, మనం ఎన్నుకున్న రాజకీయ నాయకులు ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాలు మంచిగా ఉన్నాయి, ప్రభుత్వం ఇది చేస్తుంది, దీనివల్ల ఇది బాగుంటుందని చెప్పాల్సిన రాజకీయ నాయకులు పోయి ప్రైవేట్ స్కూళ్ళలో ఓపెనింగ్లు చేసి వాటి ప్రారంభోత్సవం చేస్తా ఉన్నారు. మరి ఏందన్నట్టు ఆ స్కూల్ బాగాలే, ఈ స్కూల్ బాగున్నది పో అన్నట. అది ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు గవర్నమెంట్ స్కూళ్ళు బతకాలంటే అందరూ రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్కరి పిల్లగాళ్ళను ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూళ్ళలో వేస్తే తప్ప అది బాగుపడే పరిస్థితి లేదు. మీరు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడతామని ఆర్భాటాలు పలికినా ఇది బాగులేదని చెప్పేసి అంటే మొన్న సోషల్ మీడియా వేదికగా కొన్ని చూసినాం మనం. ఆకునూరి మురళి గారు లాస్ట్కి వచ్చేసి ఒక మాట చెప్తా ఉండే, ఈ రోజు ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళు బతకాలంటే ప్రైవేట్ స్కూళ్లను పర్మిషన్ ఇవ్వకుండా వాటిని బంద్ చేయాల్సిన సందర్భం వచ్చినా మాత్రమే ఇది 100% సక్సెస్ అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు వేరే దేశాలలో చూసుకుంటే మొత్తం గవర్నమెంట్ విద్యా వ్యవస్థ, విద్యాకు చట్టం ఉన్నది. విద్యాకు చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని, నిర్బంధ ఉచిత విద్యను అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం పైన బాధ్యత ఉన్నది. కానీ ఈ రోజు వాళ్ళు ప్రైవేటుకు కొమ్ము కాస్తూ ప్రైవేటు కనీసం ఫీజు నియంత్రణ లేకుండా వాళ్ళ ఇష్టం రీతిగా ఫీజులు వసూలు చేస్తున్నా కూడా అధికారులు తూతూ మంత్రంగా పోయి ఈ ఏదో వాళ్ళు వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకుంటారని అభియోగాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్లే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా లక్ష లక్షలు తీసుకునే జీతాలు తీసుకునే అధికారులంతా మనం చూసుకుందాం. కొన్ని మన సోషల్ మీడియాలో కనపడతా ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్ను చూసుకుంటే మామూలుగా ఏ అట్మాస్ఫియర్ లేకుండా అడ్డదొడ్డంగా కనపడుతుంది. అదే ప్రైవేట్ స్కూల్ను చూసుకుంటే అంతా పంజాలతోటి మంచి అట్మాస్ఫియర్, మంచి వాతావరణం, మంచి ప్లే గ్రౌండ్, ఏది చూసినా నీటే కనపడతా ఉంటది. ప్రైవేట్ స్కూల్ టీచర్ ఇల్లేమో చిన్న గుడిసెలాగా కనపడతా ఉంటది. గవర్నమెంట్ టీచర్ ఇల్లేమో సిటీలో ఒక బిల్డింగ్ లాగా కనపడతా ఉంటది. ఇది అందరికి ఇబ్బంది కలిగవచ్చు, కానీ నిజమా కాదా ఈ ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు మన ప్రజలు కట్టిన పన్నుల ద్వారానే వీళ్ళకు ఉద్యోగాలైనా ఏదైనా వాళ్ళకి అందుతా ఉన్నాయి. ఈ ఉద్యోగాలు తీసుకుపోయి వీళ్ళు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళు క్వాలిఫై అంటే మేమంటారు మేము క్వాలిఫై టీచర్లం, మేము అన్ని పాస్ అయ్యి వచ్చినాం అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ మీ పిల్లలను అక్కడికి ఎట్లా పంపిస్తున్నారో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కొద్దిమంది టీచర్స్ ఈ మధ్యలో కొద్దిమంది టీచర్స్ వాళ్ళ సొంత పైసలు ఖర్చు పెట్టుకొని ఆ పిల్లలకు కొన్ని ఆటోలు పంపిస్తారని చెప్పేసి ఈ రోజే మన పేపర్లో చూసినాం.
మార్పు రావాలి. మార్పు వచ్చినప్పుడు మాత్రమే గవర్నమెంట్ స్కూల్ బతుకుతాయని ఒక ఆలోచన. ఎందుకంటే ఈ రోజు లక్షలు ఖర్చు పెట్టి అక్కడ ఊళ్ళలో స్కూల్ నిర్మాణం చేశారు, కానీ అవి నిరుపయోగంగా ఉన్నాయి. గవర్నమెంట్ వ్యవస్థ నీరు గారే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ ప్రైవేట్ స్కూళ్లకు పర్మిషన్ ఇవ్వకుండా, ఇంకోటి ప్రైవేట్ స్కూళ్ళలో ఏవే కోర్సులు అయితే ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నారో అది గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని అడుగుతాం సార్. ఎందుకు సార్ మీరు పైసలు ఖర్చు పెట్టి ఏముంటుంది? కనీసము ప్రైవేట్ స్కూల్ పోతే అట్మాస్ఫియర్ చూడంగానే ఆహ్లాదకరమైన వాతావరణం కనబడుతుంది, వాడు చదువుకోవడానికి అనువుగా ఉంటుంది. కానీ ఇక్కడ పోతే కనీసం ఏముండదు, అది ఉండదు, ఇది ఉండదు, ఏది ఉండదు, కనీస వసతులు లేక వాళ్ళు ఇబ్బందులకు గురవుతుంటారు. మీ పిల్లలు అయితే ఆ స్కూళ్ళలో చదువుతారు. మనం నిన్నగాక మొన్న పేపర్లో చూసినాం, ఒక ఊళ్ళో 40-44 మంది పిల్లలు ఉన్నారు. 1వ తరగతి 5వ తరగతి వరకు వాళ్ళకు చెప్పేటువంటి సియుపిఎస్ పాఠశాల ఉన్నది, యూపీఎస్ పాఠశాల ఉన్నది. అందులో ముగ్గురు టీచర్స్ ఉన్నారు. ఒకటే రూమ్ లో ఒక పక్క నీళ్ళ ట్యాంకు, ఒక పక్క బియ్యం బత్తాలు ఎంత వేసి వాళ్ళను ఒక పందుల దొరలు తోలినాడు తోలి చదువు చెప్తాను, మేము గవర్నమెంట్ వ్యవస్థ మొత్తం బాగు చేస్తామంటే ఈ తల్లిదండ్రులు నమ్మే పొజిషన్లో ఉన్నారా? మీరు ఖచ్చితంగా ఈ ప్రైవేట్ స్కూల్ని బాగు చేసే ఉద్దేశంతో ఉన్నారా? గవర్నమెంట్ స్కూల్ని బాగు చేసే ఉద్దేశంగా ఉన్నారా? ఆలోచన చేయాలి సార్. ఈ రోజు ప్రైవేట్ వ్యవస్థను పొంచిపోయి చూస్తున్నదంతా రాజకీయ నాయకులు అని చెప్పేసి, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలే అని చెప్పేసి, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వాళ్ళకే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకొని సామాన్యులకు న్యాయం జరుగుతుంది, ఎట్లా జరుగుతుందో మీరు ఆలోచన చేయాలి సార్. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ పాఠశాలను బతికియాలి. బతికియాలంటే మీరు ఖచ్చితంగా ఈ రోజు ఒక ఆర్డినెన్స్ చేయండి, ఎలక్షన్ వస్తుంది, ఆర్డినెన్స్ చేయండి. ఖచ్చితంగా మీరు సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తి మీ పిల్లగాన్ని ఖచ్చితంగా బల్లెకు పంపిర్రి, వార్డు మెంబర్ పోటీ చేసే పిల్లగాన్ని మీ బల్లెకు పంపించండి, మీ ఊళ్ళో ఉన్నటువంటి గవర్నమెంట్ బడికి పంపించండి. గవర్నమెంట్ టీచర్లు కూడా ఆర్డినెన్స్ చేయండి సార్. మీ పిల్లలను కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎన్రోల్మెంట్ చేయండి. మొత్తం అధికారుల వ్యవస్థ మొత్తం గవర్నమెంట్ స్కూల్లో చేర్పే విధంగా మీరు ఆర్డినెన్స్ చేయండి. ఎందుకంటే ఈ రోజు సామాన్యులు ఫీజులు కట్టలేక అతలాకుతలం అవుతారు. కనీసం ఫీజు నియంత్రణ మీరు చేయరు. కనీసం ఈ ప్రభుత్వంలో ఉన్న అందరి పిల్లలు చదువుకునే అవకాశాలను మెరుగుపరచడానికి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఇజ్జత్ పోతుందని చెప్పి ఇజ్జతికి పాటలు పడి కడుపు డొక్క కట్టుకొని ప్రైవేట్ స్కూల్లోకి పోతే అక్కడ వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక అప్పుల పాలై అది గోసపడతారు సార్. ఖచ్చితంగా ప్రభుత్వ స్కూళ్ళను బతికేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని అడుగుతాను. ఎందుకంటే మీరు ఈ రోజు మీరు ఏదో మార్పు చేస్తారని చెప్పేసి అనుకున్నారు, ఆ మార్పు ఇప్పుడు తేవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం కావాలని కోరుకునే వ్యక్తి ఆ గవర్నమెంట్ మీరు అందించేటువంటి దాన్ని మీ పిల్లలకు అక్కడ అలా చేర్పించకపోతే మీరు ఏం న్యాయం చేస్తానట్టు? అంటే మీ మీద మీకు నమ్మకం లేక చేస్తానరా, లేకపోతే ఈ పిల్లలంటే వాళ్ళు ఎక్కడ పోతాం మాకేదో మాకు ఉద్యోగాలు వచ్చిన పిల్లలను పట్టుకొని ఎక్కడికి పోతామని ఆతృత. రాజకీయ నాయకులు కూడా రాజకీయ నాయకుల పిల్లలు ఎక్కడ చదువుతారో మా పిల్లలు ఎక్కడ చదువుతాయి అంటే అప్పుడే మీకు ఓట్లు ఎత్తామని చెప్పేసి ఒక బలమైన నిదానం తీసుకురావాలని చెప్పేసి TRnijam నుంచి ఈ ప్రజలను కోరుకుంటున్నా, ఈ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తాను సార్. ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ నుంచి ఉద్యోగాలు తీసుకునేటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ గవర్నమెంట్ స్కూల్లో చదివితారు. అప్పుడు మాత్రం వ్యవస్థ బాగుపడుతుంది, మీరు అన్నట్టు అన్ని విధాలు బాగుపడుతుంది. ఇంకోటి కూడా సార్, ఈ గురుకులాలు ఉన్నాయి.
గురుకులాలలో లాస్ట్ ఇయర్ మొత్తం ఫుడ్ పాయిజన్ కేసులే, ఫుడ్ పాయిజన్ వ్యవస్థే చాలా దిక్కులో రోజు వందల కొద్ది హాస్పిటల్లో చుట్టూ తిరిగిరు పిల్లలు. ఎందుకంటే అలా పర్యవేక్షణ లోపమైందని చెప్పేసి అంటా ఉన్నారు తల్లిదండ్రులు. అయ్యో అంటే ఇట్లా కూడా ఒకటి ఆలోచన అనుకున్నారు. ఇట్లా చేయడం వల్ల కూడా ఇక వీళ్ళంతా తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్ వేస్తారు, మా భారం తగ్గుతుందని చెప్పి ప్రభుత్వం భావిస్తుందా అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా మీ పైన వచ్చింది సార్, ప్రభుత్వం పైన వస్తా ఉన్నది. కాబట్టి ఇలాంటిది కాకుండా ప్రతి వారానికి ఒకసారో ప్రతి 5 రోజులకు ఒకసారో ఖచ్చితంగా మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అక్కడ సందర్శించాలని చెప్పేసి మీరు పెద్ద ఆర్భాటంగా పెద్ద ప్రోగ్రామ్ చేసారు సార్. అది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా గురుకులాలను సందర్శించాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి కూడా తల్లిదండ్రులు కూడా అక్కడ మెస్ దగ్గర పోయి ఏమేమి ఎట్లున్నది, ఏం కథ ఉన్నది, ఇదంతా మంచిగా వండుతారా చూస్తలేరా, అప్పుడు పోయిన తల్లిదండ్రులకు కూడా చూపించాలని చెప్పేసి TRnijam నుంచి ఆ వాళ్ళ పాఠశాల వాళ్ళకి తెలియజేస్తాను సార్. ఎందుకంటే ఈ రోజు ఏం పెడతారో తెలుస్తలేరు, ఆ పిల్లలు అని చెప్తేనే భయపడతా ఉన్నారు. కాబట్టి వీళ్ళని సందర్శిస్తే మీరు అన్ని మంచిగానే చేస్తారు కదా, వీళ్ళు సందర్శించి అలా మంచిగా ఉన్నదా లేదా అని చూస్తే తప్పేమైతుంది. తల్లిదండ్రులు పోతే పోదు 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 అని చెప్పేసి వెనకే పంపిస్తా ఉన్నారు. మళ్ళీ ఇంకోటి కూడా చాలా గురుకులాలలో చెట్ల చెదారంతో నిండి ఉన్నది సార్. దానిపైన దృష్టి పడి, ఎందుకు వచ్చేది వర్షాకాల సీజను, పిల్లలు అనారోగ్యాలకు గురవుతారు కాబట్టి వాళ్లకు అక్కడ ఎలాంటిది లేకుండా చూడండి. ఎందుకంటే లక్షల కొద్ది ఖర్చు పెడతా ఉన్నారు, కోట్ల కొద్ది ఖర్చు పెడతా ఉన్నారు. ఆడ జీతాల కోసం ఎక్కువ మొత్తం ఖర్చు, ఆ అట్మాస్ఫియర్ని కూడా బాగు చేయడానికి మీరు ఖచ్చితంగా మంచిగా చేయాలని చెప్పేసి అక్కడ పరిస్థితులన్నీ బాగుంచాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను సార్. ఎందుకంటే వాళ్ళంతా కడుపు మీద పిల్లలు సార్. మా పిల్లలకు మీరు మంచి ఏదో చేస్తారు, మంచి విద్యాబుద్ధులు నేర్పుకుంటారు, అన్ని విధాలా బాగుంటాయని చెప్పేసి అక్కడ దాకా పోయి వాళ్ళు ఉంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఆలన పాలన చూసుకోవాల్సింది మీరు అడున్న టీచర్లే కాబట్టి కనీసం వారానికి ఒకసారి, 5 రోజులకు ఒకసారి ఒక కార్డు ఇచ్చేసి ఒక ఫోన్ బాక్స్ పెట్టేసి వాళ్ళ ప్రతి తల్లిదండ్రులతోటి పిల్లలతో మాట్లాడినారు సార్. ఎందుకంటే మానవ విలువలను తగ్గిపోతా ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు, ప్రేమాప్యాయతలు తగ్గిపోతా ఉన్నాయని చెప్పేసి అంటారు. ఇంటికాడ ఉంటేనేమో అయ్యో ఇది ఇది అని చెప్పి సందర్భం ఉంటే తల్లిదండ్రుల రోజు మాట్లాడే భావంతో వాళ్ళు కొంచెం ఉత్తేజంగా కొంచెం సంతోషంగా ఉంటోళ్ళు. కానీ ఈ రోజు అంతా వాళ్ళు చిన్న పిల్లల్ని తీసుకుపోయి ఆ గురుకులాలలో కానీ హాస్టల్లో కానీ పడేస్తా అలా పంపిస్తా ఉన్నారు. ఎందుకంటే పిల్లలు చదువుకోవాలని చెప్పేసి పంపిస్తా ఉన్నారు. ఆ తల్లిదండ్రుల ప్రేమకు రోజు రోజు దూరం అవుతారు కాబట్టి ప్రతి గురుకులంలో కొన్ని ఫోన్ నెంబర్లు ఏర్పాటు చేసి, కొన్ని కాయిన్ బాక్స్ లాగా లేకపోతే కొన్ని ఫోన్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క 5 నిమిషాలు, కనీసం ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఒక్కొక్క పిల్లగానికి అవకాశం ఇచ్చి 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఇది అమలు చేయాలని చెప్పేసి మాట్లాడియాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇది అన్ని గురుకులాల్లో కూడా అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఈ ప్రభుత్వాన్ని అడుగుతాను సార్. ఎందుకంటే ఇక ప్రేమ సంబంధాలు కూడా బలపడాలి, తల్లిదండ్రులకు పిల్లల ప్రేమ సంబంధాలు బలపడాలి. ఎందుకంటే వాళ్ళ చదువులు చదువులను అట్నే పోతారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ ప్రేమ అప్పుడప్పుడు మాట్లాడే బాండింగ్ ఏర్పడుతుంది. అంటే వాళ్ళకు కూడా ఆ గురుకులం అంటే భయం పోతుంది, అన్ని విధాలు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. చాలా మంది కూడా కొద్దిమంది సిక్ అవుతాంటారు, ఈ తల్లిదండ్రులు మాట్లాడడానికి లేదు. ఆ మేడాలకు ఫోన్ ఇస్తే వాళ్ళు ఎప్పుడు ఉంటారో ఉంటలేరో తెలుస్తలేరు, మీ క్లాస్లో ఉన్నామని చెప్పేసి అంటారు. కానీ ప్రతిరోజు ఒక 5 నిమిషాలు, 2 రోజులకు 5 నిమిషాలు మాట్లాడిస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్నలతో మాట్లాడుకునే సందర్భం ఉంటుంది. వాళ్ళకి మంచిగా మాట్లాడుకునే అవకాశం కూడా వాళ్ళకి కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు అంటే మీ పిల్లలు అయితేనేమో మీరు మంచి కార్పొరేట్ స్కూల్లో పంపిస్తారు సార్, మీరు ఎప్పుడు ఫోన్ అంటే అప్పుడు వాళ్ళకు మాట్లాడతారు. కానీ ఈ పిల్లలకు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా పిల్లల పక్షాన అది అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నా సార్. ఇదైతే ఖచ్చితంగా మీరు అమలు చేయాలి. ఆ పిల్లలకు బాండింగ్ ఉండాలి కాబట్టి ప్రతి ఒక్క గురుకులంలో కొన్ని ఫోన్లు ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా తల్లిదండ్రులు మాట్లాడించేటువంటి అవకాశం కూడా మీరు కల్పిస్తారని చెప్పేసి TRnijam నుంచి రెండు చేతులు ఇచ్చి ప్రభుత్వాన్ని అడుగుతాను సార్.